కప్పతో పెట్టేమంటారు అలాగా.
అలా పెట్టేద్దు, అందుకనే
ఇది ఒక
నీళ్ళు ఇస్తాను.
దగ్గర పట్టుకుని చెయ్యను.
ధనలక్ష్మి తల్లి ఆవిడ ఫస్ట్ గోవు, అది గోశాల అంతటికి నాందికర్త ఆవిడే.
కొంచెం తీసుకురా చాలు, ఒక కట్ట తీసుకురా చాలు.
ఆవిడ మోక్షలక్ష్మి. ఓలా నాన్నగారు బా నాన్నగారు బాగానే పెట్టించుకున్నారు ఈ రోజున.
అలా వచ్చి పైనుంచి వచ్చాయి
రేపు రేపు మధ్యలో
విజయ్, పైనుంచి
చేస్తామండి, చేస్తాను.
లాస్ట్లో గోమాత కింద పెట్టు. జై గోమాత. బ్రష్ ఇమ్మంటారా?
బావగారు
చేత్తో చేస్తారు.
చేతి చేస్తాను.
లోపలికి వెళ్తుంది, సరిపోతుంది.
ఓకే పర్లేదు.
నాకు మొత్తం మూడు ఆవులు ఉండేవి, మొత్తం అమ్మేసి అన్నీ అయిపోయింది.
ఇప్పుడు ఎందుకు ఇవి మీవే అన్నీ.
ఇంకా వస్తానండి, ఇంకా వస్తాను. ఇది లేకపోతే
మనం పది రోజులకో పదిహేను రోజులకో సరదాగా రావాలండి, మనకే మంచిదే. ఇక్కడ ఈవిడ ఆశీర్వాదం ఉంటే ఇంకా బాగుంటుంది.
అవునండి.
అనే హగ్ చేసుకున్నావా? చేసుకున్నావా?
ఇందాకే బుజ్జి పక్క నుంచి అమ్మా
ఆయన మీద చెయ్యండి.
ఒకసారి
ఆయన ఏం చేస్తే అందులో సగం మీకు వస్తుంది కదా.
చేయకుండా వెళ్ళిపోద్ది.
బావగారు
ఇదే ఇదే ఇదే
ఆవిడ
మూడోది అవల.
ఈవిడే మన తల్లిని అన్న
జాగ్రత్త అన్న, ఆవిడ ఒక్క ఆవిడ కొంచెం ఏం లేదు, అవేర్గా లేకపోతే మనం ఇది చేద్దాం. ఆవిడ కొంచెం అవేర్గా ఉండమని
మొన్న కాళ్ళు తల్లి పాట మంది గుర్తుందా? చాలా చోట్ల వచ్చింది.
గుర్తుంది, కానీ తప్పిపోయింది, తప్పించేసింది ఏదో మొత్తం.